ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ముప్పై ఒక్క మంది నక్సల్స్ ప్రాణాలు కోల్పోయిన ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాన్ని మీడియా సందర్శించింది. దట్టమైన అడవిలో చెట్లపై ఎక్కడికక్కడ బుల్లెట్ గుర్తులున్నాయి. నక్సలైట్లకు సంబంధించిన వంట సామాగ్రి చెల్లాచెదురుగా పడి ఉంది. కొన్ని వంట పాత్రలకు బుల్లెట్లు తగిలిన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. గత ఎన్కౌంటర్లలో మరణించిన నక్సల్స్ జ్ఞాపకార్థం మావోయిస్టులు తమ వద్ద ఉంచుకున్న కరపత్రాలు ఘటనాస్థలిలో లభ్యమయ్యాయి.
ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో భారీ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతం దృశ్యాలు ఎదురుకాల్పుల తీవ్రతకు అద్దం పడుతున్నాయి. భద్రతా దళాలకు నక్సలైట్లకు మధ్య కాల్పులు జరిగిన ప్రాంతంలో చెట్లకు బుల్లెట్ గుర్తులున్నాయి. నక్సలైట్లకు సంబంధించిన వంట సామగ్రి చెల్లాచెదురుగా పడి ఉంది. పలు పాత్రలకు బుల్లెట్లు తగిలి ధ్వంసమయ్యాయి. నక్సలైట్లు ఘటనా స్థలిలో వంట చేసుకుని ఉండొచ్చని అక్కడున్న బూడిద ద్వారా అర్థమవుతోంది. గత ఎన్కౌంటర్లలో మరణించిన నక్సల్స్ జ్ఞాపకార్థం మావోయిస్టులు తమ వద్ద ఉంచుకున్న కరపత్రాలు ఘటనా స్థలిలో లభ్యమయ్యాయి. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో ఈ నెల తొమ్మిదిన భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు మృతి చెందారు. ఛత్తీస్గఢ్ చరిత్రలోనే దీన్ని రెండో భారీ ఎన్కౌంటర్గా అధికారులు పేర్కొన్నారు. ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు జవాన్లు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలంలో పెద్ద మొత్తంలో ఆయుధాలు, మందుగుండు సామగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మావోయిస్టుల కోసం డీఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా బృందాలు కూంబింగ్ కొనసాగిస్తున్నాయి. వచ్చే ఏడాది మార్చి నాటికి మావోయిస్టులను కేంద్ర ప్రభుత్వం తుడిచిపెడుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్న నేపథ్యంలో ఆపరేషన్లు వేగవంతమయ్యాయి. గత పదమూడు నెలల్లో ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లలో రెండు వందల ఎనభై రెండు మంది నక్సల్స్ హతమవగా వెయ్యి ముప్పై మూడు మంది అరెస్టయ్యారు. తొమ్మిది వందల ఇరవై ఐదు మంది లొంగిపోయారు.